ఇంత వయసు వచ్చినా పెళ్లి కావడం లేదని ఫీల్ అవుతున్నారా? పెళ్ళైనా సరే మీ లైఫ్ పార్ట్నర్తో ఎప్పుడు గొడవలు వస్తూనే ఉంటున్నాయా? ఈ వీడియోలో చెప్పినట్లు చేయండి, మీ ప్రాబ్లమ్స్కు సొల్యూషన్ దొరుకుతుంది. వైవాహిక సమస్యలు రావడానికి చాలా కారణాలున్నా వాటితో పాటు అంగారక, భృగువు లాంటి కొన్ని గ్రహాల ప్రభావం కూడా ఉంటుంది. ఈ సమస్యలున్న వారంతా vinayaka chavithi రోజున ఈ విధంగా పూజ చేయడం ద్వారా పరిష్కారాన్ని పొందవచ్చు. vinayaka chavithi రోజు బ్రహ్మ ముహూర్తాన నిద్రలేచి నీటిలో కాస్త గోమూత్రాన్ని, కాస్త కల్లుప్పుని, వాటితో పాటు పసుపును కూడా కలిపి ఇల్లంతా శుభ్రం చేయాలి. ఆ తరువాత అరటి ఆకు మీద తెలుపు రంగులో ఉన్న విడిపూలను చల్లి అందులో విఘ్నేశ్వరుని ఉంచి గన్నేరు పూలతో పాటు రుద్రాక్షమాలను కూడా స్వామివారికి అలంకరించాలి. కుడుములు ఉండ్రాళ్లతో పాటు పంచదార కలిపిన పాలన్నం, గారెలు, పులిహోర, బెల్లం నువ్వులు కలిపి చేసిన చిమ్మిరి ముద్దలు, ఏదైనా ఊరగాయ కలిపిన చిన్న చిన్న తొమ్మిది అన్నం ముద్దలు, ఈ విధమైన ప్రసాదాలతో నైవేద్యం పెట్టి ధూపదీపాలతో ఆ విఘ్నేశ్వరునికి అర్పించాలి. మీ కోరికను మనస్సులో తలుచుకుని ఆ ప్రసాదాన్ని మీ ఇంటి పెద్దలకు పంచిపెట్టి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే శుభం కలుగుతుంది. మీకు పెళ్లి జరుగుంటే భార్యాభర్తలిద్దరూ కలిసి, అవ్వకపోతే మీరు ఒక్కరే ఉండ్రాళ్లతో పాటు పంచదార కలిపిన పాలన్నంను స్వీకరించి తరువాత కుటుంబ సభ్యులకు పంచాలి. కుదిరితే ఆ రోజు ఉదయం నానబెట్టిన నువ్వులు, కందులు, ఉలవలు, మినువులను గోమాతకు మీ స్వహస్తాలతో తినిపించాలి. వినాయకుని మండపంలో దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత కాస్త బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించండి. వీలైతే ఇలా ఐదు రోజులు ఆ విఘ్నేశ్వరునికి పూజ చేయడం ద్వారా మీరు మీ వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలకు పరిష్కారం పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా HariOme ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ప్రాబ్లంలో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి.